ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఉద్దేశించిన కొన్ని పాలసీలకు ఆమోదం తెలిపింది ఐటీ అండ్ గ్లోబల్ సెంటర్స్ పాలసీ నుంచి కాంపిటేటి ఆమోదం తెలిపింది కోవర్కింగ్ సీర్స్ కు స్పేస్ ఏర్పాటు చేయడంతో పాటు వారికి రాయితీలు ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం ముద్ర వేసింది ఏపీని ఐటీ హబ్ గా అభివృద్ధి చేయాలని ఏటా చదువుకుని బయటికి వస్తున్న లక్షలాది మందికి ఉపాధి కల్పించేలా చూడాలని నిర్ణయించినట్లు మంత్రి పార్థ సారథి తెలిపారు వచ్చే ఐదేళ్లలో పదివేల కోట్ల పెట్టుబడి లక్ష్యంగా రెండు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా రూపొందించిన గార్మెంట్స్ పాలసీకి కేబినెట్ ఇవాళ ఆమోద ముద్ర వేసింది పెట్టుబడి మూడు కేటగిరీలుగా విభజించి వారికి రాయితీలు కల్పిస్తామని మంత్రి పార్థసారథి తెలిపారు ఏపీ మారి టైమ్ పాలసీ నాలుగుని కూడా కేబినెట్ ఇవాళ ఆమోదించింది తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని లక్ష్యంగా తీసుకుని పోర్టులో ఇతర మౌలిక సదుపాయాలు కల్పన కోసం దీన్ని రూపొందించామన్నారు కేపెక్స్ కాస్ట్ లో సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా మాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ అంటే సపోజ్ ఒక వెయ్యి స్క్వేర్ ఫీట్ డెవలప్ మినిమం పదివేలు చేయాలి పదివేలు స్క్వేర్ ఫీట్ చేస్తే మాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ సబ్సిడీ ఇచ్చే కరెక్ట్ కూడా చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తున్నాం మరి అదేవిధంగా ఈ సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది బిల్డింగ్ స్పేస్ కట్టడం కానీ అది అయినాకే రిలీజ్ చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అదేవిధంగా టూ థౌజండ్ రూపీస్ పర్ సీట్ అంటే ఒక వంద మందికి గనక వర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేస్తే ఆ వంద మందికి టూ థౌజండ్ రూపీస్ కార్డ్ కానీ టూ ల్యాక్స్ రూపీస్ సిక్స్ మంత్స్కి ఇన్సెంటివ్గా ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా నేబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో గ్రామాల్లో లేదా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఏదైతే స్టార్ట్ చేస్తారో అక్కడ మినిమం పది సీట్లు అంటే పది వర్క్ స్టేషన్స్ కావాలి మినిమం థౌజండ్ స్క్వేర్ ఫీట్ డెవలప్డ్ ఏరియా ఉండాలి అంటే ఒక చిన్న స్పేస్లో కూడా దాంట్లో ఒక పది మంది పనిచేస్తే ఆ మండల్ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కేపెక్స్ కాస్టు అదేవిధంగా థౌజండ్ రూపీస్ పర్ స్క్వేర్ ఫీటు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ రిలీజ్ చేస్తాం అది ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళకి థౌజండ్ రూపీస్ పర్ సీట్ సపోజ్ ఒక పది సీట్లు పెట్టారు అనుకోండి పదివేల రూపాయలు ఆరు నెలల రూపాయలు ఐ మీన్ ఆరు నెలలు ఇచ్చే స్కీమ్ ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పేసి కూడా మీకు మన చేస్తాను అదేవిధంగా ఐటీ క్యాంపస్ ఐటీ క్యాంపస్ అంటే మీకు తెలిసిందే చాలా పెద్ద ఐదు లక్షలు పైబడి ఉండే ఫ్లోర్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ ఐటీ క్యాంపస్లు ఎవరైనా ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ ఇస్తారు రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ ఇవ్వడం జరుగుతుంది అదే ఐదు సంవత్సరాల్లో అదేవిధంగా థర్టీ పర్సెంట్ ఇచ్చిన తర్వాత ఐ మీన్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఈ సబ్సిడీ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇవన్నీ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని ఐటీ హబ్గా డెవలప్ చేయాలి ఈ రాష్ట్రంలో చదువుకొని పైకొస్తున్న అనేక మంది యువతి యువకులకి ఉపాధి భరోసా కల్పించాలనే లక్ష్యంతో వీరందరి ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఈ పాలసీ అట్టడుగు స్థాయిలో వ్యవస్థాపక సంస్కృతిని పెంపొందించడం అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ను గ్లోబల్ మార్కెట్ స్థాయికి తీసుకువెళ్లేందుకు వారి జీత బత్యాలు ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం ఇంజనీరింగ్ చదివినా కూడా పదివేలకి పదిహేను రూపాయలకి ఉద్యోగం చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అట్లా కాకుండా వాళ్ళకి వారి గ్రామంలోనే అన్ని ఏర్పాటు చేసి అత్యధిక జీతాలు పొందే అవకాశం కల్పించడం కోసం ఈ పాలసీ తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా ఐఎన్సీ పాలసీ ఆంధ్రప్రదేశ్ టెక్స్టైల్ అపేరల్ అండ్ గార్మెంట్స్ పాలసీ ఫోర్ పాయింట్ జీరో ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్ ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ పాలసీని కూడా కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కలిగిన రంగం ఈ రంగం అని చెప్పింది ఆపరేలియన్ గార్ గార్మెంట్స్ రంగం అని చెప్పేసి మనం చేస్తాం వచ్చే ఐదు సంవత్సరాల్లో పదివేల కోట్ల పెట్టుబడి లక్ష్యంగా అదేవిధంగా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే సాధించే లక్ష్యంగా ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఈ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సమయంలో దాదాపు ఒక బిలియన్ డాలర్ల ఎగుమతిని సాధించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఈ పాలసీ ద్వారా ఈ కుటుంబ ప్రభుత్వం ఈ పాలసీ ద్వారా లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి మనవి చేస్తాను మరి ఈ మన రాష్ట్రంలో దీంట్లో నైపుణ్యం కలిగిన జనాభా చాలా ఎక్కువగా ఉన్న విషయం మనకు తెలిసింది పద్మశైలిలు కానివ్వండి ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగ్గా ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను వీటి కోసం ఈ ఈ పార్క్స్ ఏర్పాటు చేయడం కానీ మౌలిక వసతులు ఏర్పాటు చేయడమే కాకుండా రైతులు కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తున్నాను పీపీపీ మోడ్లో ఐదు టెక్స్టైల్ పార్క్స్ని కూడా ఏర్పాటు చేయాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను దాంట్లో కూడా ఇన్సెంటివ్స్ ఎవరైనా కొత్తగా పెట్టుబడులు పెట్టుబడులు ఎంఎస్ఎంఈ సబ్ లార్జ్ అండ్ లార్జ్ మూడు కేటగిరీలుగా ఈ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ని డివైడ్ చేసి ముగ్గురికి డిఫరెంట్గా ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ఎంఎస్ఎంఈ అయితే థర్టీ పర్సెంట్ సబ్ లార్జ్ అయితే ట్వంటీ పర్సెంట్ లార్జ్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది ఉమెన్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ స్పెషల్లీ ఏబుల్డ్ వాళ్ళందరికీ కూడా ఎంఎస్ఈం అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్ లార్జ్ యూనిట్స్కి లార్జ్ యూనిట్స్కి థర్టీ పర్సెంట్ అదేవిధంగా పవర్ కాస్ట్ టూ రూపీస్ పర్ యూనిట్ అన్నిటి అందరికీ కూడా అదేవిధంగా ఈడీ ఛార్జెస్ ఎగ్జంప్షన్ ఫిఫ్టీ పర్సెంట్ స్టాంప్ డ్యూటీ అండ్ ల్యాండ్ కన్వర్షన్ ఛార్జెస్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని యూనిట్స్ కూడా గ్రీన్ టెక్ అడాప్షన్ ఆప్షన్ ఏమైనా తీసుకొస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఎక్విప్మెంట్ కాస్ట్ ఎంఎస్ఎంఎస్కి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ప్రాజెక్ట్ కాస్ట్ సబ్ లార్జ్ యూనిట్స్కి అదేవిధంగా లార్జ్ యూనివర్స్కి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా మౌలిక వసతులు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ పాలసీ ఫోర్ పాయింట్ జీరో ఏదైతే ప్రవేశపెట్టబడిందో దాన్ని కూడా కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి అనేక రాష్ట్రాలకి లేని వసతి దాదాపు తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు పొడవైన కోస్ట్ లైన్ మన కొనం మూలంగా దాన్ని ఆధారంగా చేసుకుని పోర్ట్లు కానివ్వండి పోర్ట్ ఆధారిత ఇండస్ట్రీస్ కానివ్వండి అభివృద్ధి చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను మరి ఈ ఇంత లాంగ్ కోస్ట్ లైన్ ఉన్న ఈ రాష్ట్రాన్ని మరి అంతర్జాతీయ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఈ మ్యారిటైమ్ హబ్గా తీర్చిదిద్దాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను నేను